హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే మాకు ఓన్గా ఇండస్ట్రీ రన్ చేసుకోవడానికి ఒక ఇండస్ట్రియల్ ప్రాపర్టీ కావాలి, షెడ్స్ తోటి ఉండాలి, ప్రైమ్ లొకేషన్లో ఉండాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా సూట్ అవుతుందండి. లేదా ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా మాకు ఇన్వెస్ట్ చేయాలి ప్రాపర్టీ మీద, మేము ఫ్యూచర్లో డెవలప్మెంట్ అయిన తర్వాత మేము సేల్ చేసుకోవాలన్నా, లేదా ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కావాలన్నా కూడా ఇక్కడ మీకు 3 ప్రాపర్టీలు అయితే సేల్కి ఉన్నాయండి. ఈ 3 ప్రాపర్టీలు ఒకసారి చూడండి. ఈ 3 ప్రాపర్టీలు ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయవచ్చు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది Vijayawada to Mylavaram national highway అండి. 200 ఫీట్ బైపాస్ రోడ్ అనమాట. సో ఇది విజయవాడ సిటీ నుంచి సుమారుగా 20 కిలోమీటర్ల దూరంలో విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేలో ఇబ్రహీంపట్నం నుంచి ఈ కొండపల్లి మీదుగా మనం ఈ ఐడియా ఇండస్ట్రియల్ ఏరియాకి అయితే రావాల్సి ఉంటుంది. ఇదంతా కూడా ఇండస్ట్రియల్ జోన్ అండి. సో ఇండస్ట్రియల్ జోన్లో మొత్తము 3 ప్రాపర్టీలు అయితే మనకి సేల్కు ఉన్నాయండి. సో ఇదంతా కూడా మనకి ఎంట్రన్స్ ఆర్చ్ అనమాట. మొత్తం ఇండస్ట్రీస్ ఏరియానండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ కంటే కూడా తక్కువ రేటుకి ప్రాపర్టీస్ అయితే మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కున్నాయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ప్రాపర్టీ అండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, లోపల షెడ్స్ కూడా ఉన్నాయి. ఎంట్రన్స్ రోడ్డు పెద్ద రోడ్డు అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, 60 ఫీట్ రోడ్ అనమాట. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి, మీకు లారీలు అవి రావడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. చూడవచ్చు ఇక్కడ మీరు, ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా అనమాట. సో ఈ ఏరియాలో మనకి 2 ప్రాపర్టీలు సేల్కున్నాయి. ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసరికల్లా 1444.76 గజాల ల్యాండ్ తోటి షెడ్స్ తోటి ఉండే ప్రాపర్టీ అండి. ఇది 2,30,00,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఈస్ట్ వెస్ట్ రెండు వైపులా కూడా రోడ్డు ఉంటుంది వీటికి. 40 ఫీటు అదేవిధంగా 60 ఫీటు రోడ్స్ అయితే ఉన్నాయండి. సో ప్రజెంట్ బ్యాంక్ పొజిషన్ తీసుకొని ఈ ప్రాపర్టీస్ని సీజ్ చేశారు కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. లోపల స్పేస్ అండి ఇదంతా కూడా. చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు, షెడ్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇందులోనే మనకి ఇంకొక ప్రాపర్టీ కూడా ఉంది. 1081.44 గజాల ల్యాండ్ అండి. 1081 స్క్వేర్ యార్డ్స్ అనమాట. సో ఇది మనకి 1,40,00,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ రెండు ప్రాపర్టీలు విడివిడిగానే ఉన్నాయండి. మీరు ఏదైనా ఒకటి కావాలన్నా తీసుకోవచ్చు, లేదా రెండు కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీలు మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ ఈ కొండపల్లి ఐడియాలోనే 907 గజాల ల్యాండ్ కూడా సేల్కు ఉందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండు.
ఇది 1,10,00,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇవన్నీ కూడా ఐడియాలో ఉంటాయి కాబట్టి మీరు ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి కానీ, లేదా ఇండస్ట్రీ రన్ చేసుకోవడానికి కానీ, లేదా రెంట్కి ఇవ్వడానికి కానీ, ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ఏరియాలో ప్రాపర్టీ కోసం మేము చూస్తున్నాం, మాకు ఇండస్ట్రియల్ ఏరియాలోనే ఒక ఇండస్ట్రీ ప్రాపర్టీ కావాలనుకుంటే తప్పకుండా వీటిని చూసి మిస్ చేసుకోకుండా తీసుకోండి. మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది కాబట్టి మీకు ఆల్మోస్ట్ ఈ ప్రాపర్టీ వాల్యూకి 70% వరకు కూడా లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఫర్దర్ డీటెయిల్స్ కోసం మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ తెలియజేసి ప్రాపర్టీని విజిట్ చేయండి. ఓకే అండి, thank you.